ఇవి రాబోయే పంట కోసం విత్తనాలు సేకరించామండి. విత్తనాలను మనం ఎక్కడికి వెళ్ళి కొనవసరం లేదండి. మనం చేసే మిద్దె తోటలోనే విత్తనాలు కొద్దిగా ఎండిపోయినాయి, ఇలా చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఇవి అన్నీ ఎండిపోయినాయి. హార్వెస్ట్లో కొద్దిగా సరిగ్గా చేయక లేకపోతే చూసుకోక ఎండిపోయినాయి. వీటి నుంచి విత్తనాలు సేకరించామండి. ఇవి నెక్స్ట్ రాబోయే కాలంలో పంటకి పంటకి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇవి వచ్చి బచ్చలాకు విత్తనాలు అండి. బచ్చలాకు కూడా బాగా ముదిరిపోయి బాగా ఎక్కడికక్కడ కాయలు వచ్చేసినాయి. వీటి నుంచే సీడ్స్ వస్తాయండి. ఇవి కూడా ఇలా సేకరించవచ్చు. ఇది బొబ్బరండి. ఎండిపోయిన తర్వాత ఇవి గింజలు ఇలా తీసి పక్కన పెట్టాము. ఇవి కూడా మనం నెక్స్ట్ పంటకి వేసుకోవడానికి ఉంటాయి. ఇది చెమ్మకాయ అండి. ఇది కూడా అలాగే చెమ్మకాయ ఎండింది ఒక కాయ అలా పక్కన పెట్టండి. ఒక విత్తనం వచ్చింది అందులో. ఇదిగోండి వంకాయలు, ఇవి పూర్తిగా పోయినాయి, బాగా ముదిరిపోయినాయి. వీటిని విత్తనాల కోసం అలా పక్కన పెట్టేసి ఉంచామండి. బెండకాయ కూడా ముదిరిపోయినవి చెట్టుకు అలా ఉంచేసి ఇలా ఎండిన తర్వాత తీసుకుంటే ఇలా విత్తనాలు వస్తాయండి. వీటిని విత్తనాలు ఇలా సేకరించి ఒక సంచిలో వేసుకుని ఉంచుకుంటే మనకి తర్వాత పంటకు కూడా మనకి సమ్మర్లో బాగా వస్తాయి. ఇదిగోండి బీరకాయలు అండి ఇవి. వీటిల్లో విత్తనాలు ఉంటాయి. ప్రజెంట్ అయితే తీయలేదు, పెట్టేటప్పుడు తీయొచ్చులే అని చెప్పి. ఈ ముదిరిన బీరకాయని చెట్టుకు అలా ఉంచేస్తే ఇలా విత్తనాలు మనకి యూజ్ అవుతాయండి ఇప్పుడు పంటకి. ఈ సీడ్స్ అన్నీ ఇప్పుడు పెట్టుకోవచ్చండి. మళ్ళీ తర్వాత మనకి సమ్మర్ అయిపోయిన తర్వాత వేసవికాలం అయిపోయిన తొలకరి జల్లులు పడతాయి కదండి, అప్పుడు కూడా పెట్టుకుంటే మళ్ళీ బాగుంటాయండి. ఇవి మన టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా పండిన వాటి నుంచి వచ్చినాయి కాబట్టి వీటి నుంచి వచ్చే మొక్క కూడా చాలా బలంగా పుష్టిగా ఉంటుందండి. అలాగే కాపు కూడా అధికంగా ఉంటుంది. ఇలాగ మీరు విత్తనాలు ఎవరైనా సేకరించుకోవచ్చండి మిద్దె తోటలో చేసేవాళ్ళు. అలాగే ఎవరికైనా విత్తనాలు కానీ ఏమైనా కావాలంటే మీ అడ్రస్ మా కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము మీకు కొరియర్ చేస్తామండి. మీ అడ్రస్కి విత్తనాలు పంపిస్తామండి. మా దగ్గర ఇంచుమించుగా ఉన్న రకాలు మీకు పంపిస్తామండి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. మేము ఇంతకుముందు తీసుకొచ్చేసాము. వేసి ఒక నెల అటు ఇట్లా అవుతుంది, నెల చిల్లర. దీనికి తొలికాపు వచ్చింది. కాయ కోసం కానీ అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఇదిగోండి, ఇది ఇంకోటి హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు. కాయ బాగానే రెడీ అయిందండి. చాలా తీయగా ఉంది ఈ చెట్టుకాయ, చాలా బాగుందండి ఇది. ఇది టేబుల్ లెమన్ అండి. ఇది కూడా చిన్నది గో బ్యాగ్లోది, పెద్ద దాంట్లోకి మేము మార్చాము. మార్చిన తర్వాత ఫస్ట్ పూత అవన్నీ బాగా వచ్చినాయి, కాపు కూడా చాలా వచ్చిందండి. కాయ అయితే బాగా నిలబడింది. ఈరోజు ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము, టేబుల్ లెమన్ కూడా. ఇవి చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి ఇవి. ఇవ్వండి,
ఇది అవ్వాల,
నవ్వలేదు అది. ఇవి ఇవి చూడమ్మ, ఇది బాగానే అయినాయి.
అది అవ్వాల.
ఇది తీసి ఇవి బాగానే అయినాయి. ఇది మళ్ళీ
ఇంకా బాగా పండితే తీయగా ఉంటున్నాయి. ఇప్పుడే ఎందుకు కోసేయడం?
ఉడతలో తినేస్తున్నారా? ఇదేం చేద్దాం చూడమ్మా.
ఉంచేయండి అది, అది ఇంక పచ్చిది.
ఇదిగోండి పచ్చిమిర్చి, ఇవి కొంచెం చిన్నగానే ఉండి కూడా ముదిరిపోతున్నాయి ఇంకా. ఇవి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకో మొక్క ఉంది, అది చాలా బాగా వచ్చింది, అది కూడా చూద్దాము. ముందు ఇవి హార్వెస్ట్ చేసుకుని తర్వాత అక్కడికి వెళ్దాము. ఇక్కడ ఈ చెట్టు కొద్ది తక్కువ వచ్చినాయండి, ఇంకో చెట్టు ఉంది, దాన్ని చూడాలండి. వెళ్దాం చెట్టు దగ్గరికి. చెట్టు చూడండి, చక్కగా ఒక గొడుగులాగా పెరిగింది ఇది. దీనికి ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి పచ్చిమిర్చి. కాపు కూడా చాలా బాగా వచ్చింది. అంతా గొడుగులాగా వచ్చి మొత్తం కిందే ఉందండి కాపు అంతా, పచ్చిమిర్చి కాపు అంతా చూసారా, మొత్తం కిందే ఉంది కాపు అంతా. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇంకా ప్రతి పచ్చిమిర్చికి పక్కన ఇంకా పోతుంది. పిండి కూడా అలాగే చాలా బాగుంది. ఇది కాపు కూడా చాలా బాగా వచ్చింది పచ్చిమిర్చి.
ఇలా ఒక పిక్ తీసారా?
చాలా బాగున్నాయమ్మా, చూసాను, చాలా బాగున్నాయి. కింద అంతా గొడుగులాగుండి కిందే బాగా వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉందండి ఈ హార్వెస్ట్ చేయడం. చాలా బాగా వచ్చినాయి పచ్చిమిర్చి.
వీడియో కోసం.
అందుకే నేను తీస్తాను, ఇలా పట్టుకో. పైకి చూస్తే కదా అసలు ఏమీ లేనట్టు ఉన్నాయండి. అడుగుని చూస్తే మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయండి కాపు. ఇదిగోండి, ఒక్క చెట్టుకే ఇన్ని వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి పచ్చిమిర్చి కాపు, బాగున్నాయండి. ఇదిగోండి బంతిపూలు, ముద్ద బంతి అండి, చాలా బాగా వచ్చినాయి. చెట్టు బరువు మోయలేక కింద పడిపోయి మరీ కాస్తుందండి ఇది. ఇదిగోండి గులాబీలు కూడా చాలా బాగా ఉన్నాయండి. ఇంకలు కూడా ఉన్నాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి.
గులాబీలు.
ఇక్కడ కూడా ఒక గులాబీ పువ్వు ఉందా?
ఇదే గులాబీ ఇక్కడ కూడా ఒకటి వేసాం, చెట్టు బాగానే వచ్చింది.
టబ్లోది.
టబ్లోది ఇది, అయ్యే నేల మీదే.
ఇది హైబ్రిడ్ తెల్ల గులాబీ అండి. చాలా గులాబీలు వచ్చాయి. ఇది రెడ్ కలర్ హైబ్రిడ్ గులాబీ అండి. ఈ పువ్వులన్నీ చూడంగానే చాలా కనువిందుగా ఉంటుంది. మైండ్ కూడా చాలా రిలాక్స్ అవుతుంది. ఇది నాటు గులాబీ, స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇంకా పూలన్నీ కూడా మేము ఇలా కోసుకుంటున్నాము. చాలా పూలు వచ్చాయి. మనం ఈ నాటు గులాబీతో రోజ్ వాటర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. న్యాచురల్గానే ఇంట్లో చేసుకోవచ్చు రోజ్ వాటర్. చాలా గులాబీలు వచ్చాయి కాబట్టి ఎక్కువ వాటరే వస్తాయి. మనం ఈ నాటు గులాబీతో రోజ్ వాటర్ చాలా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్మెల్ కూడా బాగా వస్తుంది. శరీరానికి కూడా మంచి, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ అవి యాడ్ చేయకుండా న్యాచురల్గా చేసుకుంటాం కాబట్టి శరీరానికి కూడా మంచిది. వీడియోలో చూస్తుంటేనే చాలా కనువిందుగా ఆహా అనుకునేటట్టు ఉన్నాయి గులాబీలు. ఇంకా స్మెల్ అయితే చాలా విపరీతంగా వస్తున్నాయండి. బంతి పువ్వుల్లో ముద్దబంతి, రేఖబంతి అన్ని రకాలు ఉంటాయండి. మాకు బంతి పువ్వులు, ముద్దబంతి పువ్వులు చాలా బాగా వచ్చినాయి. క్రాప్ చాలా ఎక్కువగానే వచ్చినాయి. పేపర్ పువ్వులు ఇంటి ముందు డెకరేషన్గా పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. ఇవి బిళ్ళ కన్నేరు పువ్వులండి, మీ అందరికీ బాగా తెలిసినవే. ఇవి దేవుడికి కూడా చాలా ఇష్టమైన పువ్వులు. శరీరానికి దెబ్బ తగిలినా లేదా ఏదైనా కట్ అయినా ఈ ఆకుల్ని స్మాష్ చేసి పెడితే యాంటీబయాటిక్గా పనిచేస్తాయి. ఆల్మండ్ ఫ్లవర్స్ అండి, ఇవి కూడా మా గార్డెన్లో వేసుకున్నాము. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దేవగన్నేరు పూలండి, తెల్ల దేవగన్నేరు, పింక్ కలర్ కూడా ఉంటాయి. ఇవి సువాసన చాలా బాగా ఇస్తుంది.
ఈ బొప్పాయి బాగా కాసింది, బాగా పండినవి కూడా ఇవి. ఇదైతే చెట్టుకే పండిందండి. ఇది బాగా హైట్లో ఉండటం వల్ల హార్వెస్ట్ చేయలేదు. ఇప్పుడు సిపాయి వేసుకుని హార్వెస్ట్ చేస్తున్నాము.
ఇంకా చాలా కాయలు కూడా బాగా ఉన్నాయి. ఇది ఈ రెండు బొప్పాయిలు చాలా హైట్లో ఉన్నాయండి. ఇవి రౌండ్ బొప్పాయి అండి. ఇంతకుముందువన్నీ అలా అవి బాగా పొడుగు బొప్పాయి.
ఈ చెట్టు అన్నీ పొడుగు బొప్పాయి కాస్తుందండి. ఇవి ఇవి వచ్చి రెండు కాయలు అయితే రెడీ అయినాయి. ఈ రెండు కాయలు కూడా ఈరోజు మేము హార్వెస్ట్ చేసాము. ఇవి కూడా చెట్టుకే పండినవి. ఈ రెండు కాయలే వచ్చినాయి పొడిగి అయితే.
ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేస్తున్నాము.
ఈ బొప్పాయి మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. మనం ఈ బొప్పాయి హల్వా కూడా చేసుకోవచ్చు ఏదైనా ఫంక్షన్లకి వాటికి పచ్చి బొప్పాయితో. అలాగే పచ్చి బొప్పాయితో కూర కూడా వండుకోవచ్చు. అదే ఈ పండిన బొప్పాయి అయితే మనకి కళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది హెల్త్కి వచ్చి. రోజు ఒక బొప్పాయి పండు తినటం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది, మనకి కంటి చూపు కూడా బాగా మెరుగవుతుందండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి ఇవి. ఇది చెట్టుకే పండిందండి, కానీ చాలా రుచికరంగా ఉంటుంది. ఈ కాయలన్నీ కూడా చాలా తీయగా చాలా బాగుంటాయి ఇవి.
చాలా పెద్దగా ఉన్నాయండి
ఈ చెట్టుకి ఇంతకుముందు మేము కాయలు కోసేసామండి ఈ ప్లే ఈ ప్లేస్లో. అయినా ఇక్కడ నుంచి మళ్ళీ స్టెమ్స్ వస్తున్నాయి, పిందెలు కూడా వస్తున్నాయి.
ఇవి. ఈ ఈ రకం మాత్రం చాలా స్వీట్గా ఉంటుందండి కాయ ఇది. ఎంతైనా మన ఇంటి పంట మన ఇంటి పంట కదండి, ఆర్గానిక్గా పండింది, చాలా బాగుంటుందండి.
బీరకాయ హార్వెస్ట్ చేస్తున్నామండి. బీరకాయ పాదు అయిపోవచ్చింది. నేతి బీరకాయల పాదు మాత్రమే ఉందండి. బీరకాయలు అక్కడక్కడ ఉన్నాయండి. ఉన్నంత వరకు ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నాము.
లోన్ ఉందండి బీరకాయ. ఇది ఎంతవరకు అయినా అవ్వకపోయినా కోసేస్తున్నాము. ఇది తయారయ్యే విధానం అయితే కనపట్లేదు. పాదు ఇంకా ఎండిపోతుందండి, కాపు అయిపోయి వచ్చింది. ఇవన్నీ ఒకటి చేసాం. నేతి బీరకాయ అండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది మేము హార్వెస్ట్ చేసేటప్పుడు చూసుకోకపోవడం వల్ల బాగా ముదిరిపోయిందండి ఇది. ఇంక దీన్ని విత్తనాల కోసం ఉంచేస్తున్నాం, సీడ్స్ కోసం. బీరకాయ మరి ఇది ఎలా ఉందో చూడాలి. ఇది ఒకటి ఉందండి ఇక్కడ నేతి బీరకాయ. ఇది మరి ఎలా ఉందో తెలియదు కానీ హార్వెస్ట్ చేస్తాం ఇదైతే. ఇదిగోండి ఆకుల మాటలు ఇంకో బీరకాయ ఉంది, ఇది బాగానే ఉంది కాయ. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. బహుశా ఇంక ఇదే ఆఖరా బీరకాయ అవ్వచ్చండి ఇది హార్వెస్ట్. అండి ఇది ఒకటి ఉంది ఈ బీరకాయ, ఇది ఇంకా తయారయ్యేటట్టు ఏం కనబడట్లేదు. ఇది కూడా తీసేస్తున్నాం అండి, పీకులు లాగా వచ్చింది.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా తయారవ్వలేదు ఇది పూర్తిగాను. దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి. దొండకాయలు కొంచెం కాపు ఎందుకో మందగించింది, తగ్గింది, కానీ ఉన్నాయి అక్కడక్కడ చిన్న చిన్నగా. అయినా ఈసారి కొంచెం పర్వాలేదండి, బాగానే వచ్చినాయి కాపు. మొన్న అంటే మరి దారుణంగా వచ్చినవి. వీటిని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇలా ఎండిపోయినవి, మాడిపోయిన ఆకు ఇలాంటిది ఏమైనా ఉన్నా తీసేయాలి. దీనికి పెరిగేటట్లేదు, తీసేసి బాగు చేసుకోవాలి ఈ పాదుని. కాపు బాగా కాసిందండి పాపం. చూడండి ఇక్కడ మూడు నాలుగు దొండకాయలు గుత్తు గుత్తుగా ఉన్నాయి. ఒకటైతే రెడీ అవ్వలేదు, ఇంకేమైనా ఉన్నాయేమో చూడాలి. ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదండి, కానీ కోసాను. ఇవైతే ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంక లోన్ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. ఇది చాలా వరకు ఆకు ఎండిపోయిందండి. ఒకసారి పాదుని ఒక రోజు నీట్గా క్లీన్ చేసుకోవాలి, బాగు చేసుకోవాలండి. నేను ఎక్కడికక్కడ ఆకు ఎండిపోయి కొంచెం తెల్లబంక ఉంది, దాన్ని క్లీన్ చేసి బాగు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం సమయం సరిపోవడం లేదు. ఒకరోజు దీనికోసం సమయం కేటాయించి ఆకంతా బాగు చేసి క్లీన్ చేసుకోవాలండి.
బారంకాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి.
ఇది గులాబీ రకం అంటారండి వీటిని వంకాయల్లో. ఇవి కూడా తీసాము, ఇంకా రెడీ అవ్వ గుర్తు మధ్యలో ఉంది, జాగ్రత్త అమ్మ. ఇక్కడ ఒకటి ఉంది.
గుత్తి వంకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. ఇవి చాలా లేతగా తాజాగా ఉన్నాయి. తెల్ల వంకాయ ఒకటే ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఇది అది కూడా చేసి ఇది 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 కూడా తీసే, ఇంక పని చేయదు. ఇది ఇది కూడా చిక్కుడుకాయలు ఇంకా ఆఖరికి వచ్చినాయండి. చాలా వరకు అయితే ఇలాగ ఎండిపోయినాయి. ఇవి కొన్ని అయితే బాగానే తయారైనాయి. ఇవి చాలా ఉన్నాయి, ఇవన్నీ ఫుల్గా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఈరోజు చిక్కుడుకాయలు హార్వెస్ట్ కూడా చేస్తున్నాము తోటలో.
బాగా కొమ్మ పైకి వచ్చి కాసినాయండి కాయలు, బాగా ముదిరినాయి కూడా. ఇంకా లైట్గా మళ్ళీ పూత వస్తుందండి. వీటిని చక్కగా మనం సేంద్రియంగా ఎరువులు వేసుకుని పండించుకునే మంచి టేస్ట్గా కూడా ఉన్నాయండి కాయలు. ఇవి ఎండిపోయినాయండి, కొన్నేమో బాగా ముదిరినాయి. ఇంక ఇవి సీడ్స్కే పనిచేస్తాయి ఎండిపోయినాయి అలా. అయినా సరే తీసేస్తున్నాము, లేదంటే మళ్ళీ పడిపోయి ఎక్కడ పడితే అక్కడ మొత్తం పాదులు లేస్తున్నాయి, చిక్కుడు పాదులు. అందు గురించే తీసేస్తున్నాం అన్నీ కూడా, ఎండిపోయినాయి కూడా.
ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. నేతి బీరకాయలు రెండు వచ్చినాయండి. బీరకాయలు పాద అయిపోవచ్చింది, మూడు వచ్చినాయి ప్రస్తుతం. దొండకాయలు కొన్ని వచ్చినాయండి. తెల్ల వంకాయ ఒకటే వచ్చిందండి. బెండకాయలు నాలుగు వచ్చినాయండి. ఈ గుత్తొంకాయలండి లేతగా ఉన్నాయి, ఇవి కొన్ని వచ్చినాయి. బార వంకాయలు, గులాబీ వంకాయలు నాలుగు వచ్చినాయి. చిక్కుడుకాయలు బాగానే వచ్చినాయండి. ఇవి ఎండిపోయిన సీడ్స్ కోసం పక్కన పెట్టుకున్నాం మేము. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీ టెర్రస్ గార్డెన్లో పెంచుకొని ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.